శ్రీకాకుళం అరసవెల్లి సూర్యనారాయణ స్వామిని దర్శించుకున్న ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్. ఎమ్మెల్యే రవికుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దేవాలయాలు అభివృద్ధి చేస్తుంది. రథసప్తమి వేడుకలు శ్రీకాకుళం జిల్లాలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. అరసవెల్లి క్షేత్రాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిజంగా భవిష్యత్తులో ప్రభుత్వం తీర్చిదిద్దుతుందని ఆయన అన్నారు. గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రథసప్తమి వేడుకలు అంటే ఇది తమ ప్రభుత్వానికి పట్టదన్నట్లుగా వ్యవహరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరసవెల్లి రథసప్తమి పండుగను రాష్ట్ర పండుగ జరిపించారన్నారు ఆయన పేర్కొన్నారు.
అమ్మవారిది కూడా ఆనాడు స్టేట్ ఫెస్టివల్గా చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా రథసప్తమి వేడుకల్ని అత్యంత వైభవంగా గడచిన రెండు రోజుల నుంచి, అంటే ఇది ఈరోజు మూడో రోజు, మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా మానవతా విలువలు పెరగాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఒక రాష్ట్ర పండుగ దీన్ని ముందుకు తీసుకెళ్తే ప్రజల్లో ప్రాచుర్యం తీసుకురావాలి. తద్వారా ఈ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఉన్నటువంటి మన శ్రీకాకుళం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, అలానే ఒక టూరిజం కేంద్రంగా, టెంపుల్ టూరిజంలో ఇది కూడా ఒక ముఖ్య భూమిక పోషించాలనే ఆలోచన విధానంతోనే రాష్ట్ర కార్యక్రమంగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు సర్వాంగ సుందరంగా ఈరోజు మన శ్రీకాకుళం పట్టణాన్ని తీర్చిదిద్దారు. గడిచిన రెండు రోజులు కూడా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, ఎందుకనంటే ప్రభుత్వమే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రథసప్తమి వేడుకలంటేనే అదేదో ప్రభుత్వానికి సంబంధం లేదు అనేటటువంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి రోజులు పోయి, ఇది ప్రభుత్వం అన్ని అన్ని మతాలను, అన్ని కార్యక్రమాలను మనం ప్రజల ముందుకు తీసుకొని వెళ్ళాలి, అన్నిటినీ గౌరవించాలనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేశాం. అనేక ఇంకా అక్కడక్కడ, ఎందుకంటే మొదటిసారి కాబట్టి చిన్న లోటుపాట్లు ఉంటే ఉండొచ్చు, రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగానే కొనసాగిస్తాం. అలానే దీంట్లో ఉన్నటువంటి ఈ మొదటిసారి చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్న లోటుపాట్లు కూడా ఇంకా భవిష్యత్తులో అధిగమించి ఆధ్యాత్మిక వైపు తీసుకొని వెళ్ళడం అంటే మానవతా విలువల్ని పెంచడం, ఆధ్యాత్మికతతో మిళితమైనటువంటిది విలువలు కాబట్టి ఆ విలువలతో కూడుకున్నటువంటి ఆధ్యాత్మిక విలువలతో కూడుకున్నటువంటి సమాజాన్ని తీర్చిదిద్దాలి అంటే ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో ఈరోజు చేశారు. ఈరోజు ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా చేశారు. మరి ప్రజలెవరు కూడా ఇబ్బంది పడే, భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి వసతులు కూడా సమకూర్చారు. ఈరోజు ఆ రోడ్డు మీద చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఉచిత ప్రసాదం. ఈరోజు ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆధ్యాత్మికత పెరిగింది, ఇదే నిదర్శనం ఈరోజు. అందుకని ఈరోజు మనం అందరి భక్తులకు కూడా ప్రసాదం వితరణ అనేది ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక పక్కన ప్రైవేట్ సంస్థలు, అలాగే వ్యాపార వర్గాలు కూడా ముందుకు.